మండి ఉన్నది, మాట్లాడమంటే నోరు వత్తలేదు. అల్లు మందరీలు కళ్ళ చూసే ఓ దేవుడా,
దేవుడా
మందరీలు కళ్ళ చూసే నారాయణ.
దేవుడా
శాంబాపురి పట్నం బుచ్చపతి వేడికి వచ్చింది.
ఏయ్
బుచ్చపతి వేడికి వచ్చి, అరే మరి బుచ్చపతి రాజా, నేను మూది పక్క ఉన్నట్టుంది అవతల.
ఆ ఆ ఆ గుయ్యం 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 ఇంకా అయిపోవాలి.
రేయ్ గట్రా నేను వీడియో పెడతారా? సేమ్ బిరా బాబా. ఏంద్రా పక్క పీసి పడినట్టు. ఏ చల్ నీ ఆట సి సి ఏయ్ బాగా చల్ నీ ఆట బాగా ఆడుతుంది. అయ్యే కుడ్రా, నీ పేరేం పేర్రా? ఏంటి
పప్పు బాగా తిన్నాడు.
పప్పు బాగా తిన్నావు?
పిప్పిప్పా
పిప్పి ఆర్డర్ కొడుతున్నావా? అవును, ఇది కోపం బాగానే ఉన్నట్టుంది. అరే నీ పేరేందిరా? ఓహో బుచ్చపతి కొడుకా, మా ఊరికి వస్తావా? లలిత లలితారాగిరి పట్నం వస్తావా? డుండు పిప్పి వస్తావా? అక్కడ పిల్లనిచ్చి లగ్గం చేస్తావురా నీకు? అదే చల్ దూరం ఉండరా, దూరం ఉండరా, నువ్వు దూరం ఉండరా, నీకు పుణ్యం ఉంటుంది.
నీకు లగాచి లగాచి
మరి
మేము మాత్రం ఆటో.
మరి రారా బుచ్చపతి అని బుచ్చపతిని తోలుకున్నారు. గుర్రం మీద కూర్చుండ పెట్టుకొని లలితాలగిరి పట్నం వస్తున్నారు. బుచ్చపతిని తోలుకొని అటువంటి లలితాలగిరి పట్నం ఏర వచ్చిండు. అద్దమన తిరుగు వేలు అటువంటి ఇంటికి ఇంటికి తోలుకొని వచ్చిండు. బుచ్చపతిని తీసిర్రు, ఇంటికి ఇస్తారే అన్నం పెట్టిండు. అన్నం తిన్నాక బుచ్చపతి ఎవరుకుండయ్యా, మీరు ఎవరో కానీ రాజులు నన్ను తోలుకొని వచ్చారు, కావాలి అన్నం పెట్టిర్రు, ఏడు రోజులు అయితే నాకు అన్నం లేదు నీళ్ళు అన్నాడు అని మనసు లోపల అనుకుంటున్నాడు. కానీ బుచ్చపతికి మాట్లాడమంటే లేదు. ఆ పెంట మీద కూర్చొని ఉన్నాడు. ఆ బుచ్చపతి నాడు ఉంచిండు. లచ్చపతి రాజు చెల్లె వేడిగత్తున్నాడే అమ్మా. చెల్లె వేడిగా చిండు. లచ్చపతి రాజు ఏమంటున్నాడు? అయ్యా చెల్లెనా చెల్లెరా నా చెల్లెరా, అయ్యా చెల్లెరా చెల్లెరా చెల్లెరా, అయ్యా రామమ్మ చెల్లెరా నా చెల్లెరా, చెల్లెరా నీకన్నా ఎక్కువ నా చెల్లెరమ్మా, అయ్యా చెల్లె నాకు ఎవరమ్మా నా చెల్లెరా, చెల్లె నాకన్నా ఎక్కువ నా చెల్లెరా, చెల్లె తోడబుట్టిన తోడే నా చెల్లెరమ్మా, అయ్యా ఇరవై ఏడు వేరా నా చెల్లెరా, అయ్యా మన జన్మగలారాదే నా చెల్లెలా, నా చెల్లెలా, చెల్లెలా పద్దెనిమిది చెల్లె అయినా నీకు పెళ్లి ఎత్తాని పట్టు బ్రాహ్మణుల వినిపించినా. ఓ చెల్లె నువ్వు నా తోడ పుట్టిన చెల్లెవు చెల్లెలా, నువ్వు పెళ్లి కన్నావు కాదు నా చెల్లెలా. అయ్యా ఇక నీకు వచ్చిన నా చెల్లెలా. చెల్లె నాన్నగారి మాట నేనట్లా తీసేయాలనుకుని అటువంటి తోలుకోని వస్తున్నారు. అడ్డుమని అత్తి వేల పెంట మీద తోలుకోని వస్తున్నారు చెల్లెలే నాన్నమాల దేవిని. అన్నా నాకు పెళ్లి చేస్తాను అన్నా, బ్రాహ్మణులు ఏరి, మైలపోలు ఇస్తుంది మంగళోళ్ళు ఏరి, లగం పోలు వస్తుంది సాకరోళ్ళు ఏరి, అన్నా చుట్టాలు బంధువులు ఎవరు రాలేదు అన్నా, ఈ అద్దమని అతని పెంట మీదకి ఎందుకు తోలకొచ్చినావు అన్నది. చెల్లె నీకు పెళ్లి కన్నా వచ్చింది చెల్లెలా, పది మంది చూస్తే నీకు పుచ్చగానికి ఇచ్చి లగ్గం వేసిన పరువు పోదా, మళ్ళీ నీకు ఇంకోళ్ళకి ఇచ్చిన లగ్గం ఎట్లా చేయాలన్న. ఆ చెల్లెలా చివమ్మని ఏమి కావచ్చు అనుకున్నది. ఆ పెంట మీదకు తోలుకొని వచ్చి భార్య మడలు పట్టుకొని పపకారి ఉండకొడుకు ఉసుక పోలు వస్తున్నాడు. ఉసుక పోలు పోసి తాంబూలం కొట్టి సప్పుడు రాకుండా తాంబూలం కొట్టుతున్నాడు. నత్తి బ్రాహ్మణుణ్ణి వినిపిస్తున్నాడు, గుడ్డి మంగళని వినిపిస్తున్నాడు. మరి ఎటువంటి మైల పోలు తీసి ఎటువంటి ఉసుకతోని పోలు ఓపించి నత్తి బ్రాహ్మణైన ఏదో మంత్రాలు చదువుతున్నాడు అవ్వా. మరి కానాడు చూసిన వాళ్ళ అమ్మను ఉసుక పోలు కూసుండబెట్టి బుచ్చపతి మహారాజుకు తల్లి నామాల దేవికి అయ్యా లగ్గమ్ము అయ్యబట్టే ఓ దేవుడా, ఓ లగ్గమ్ము అయ్యబట్టే నారాయణ. లగ్గము చేసినాక ఏమన్నాడు అన్నగాడు లక్షపతి రాజు, చెల్లెలా నీ చేసుకున్న భరత గీననే, భరత ఎక్కడ ఉంటే భార్యకి ఎక్కడ ఉండాలి, సన్నాసి భరత అయితే శంఖ చోళం పోసిందని భార్య అంటారు చెల్లెలా రేపు వలికాను రావే చెల్లాని చెల్లెను తోలుకోని మన తిరి అరణ్యవాసము లోపల క్షత్రియ మధ్యము లోపల అన్నగాడు తోలుకొని వత్త ఉండు నారాయణ, తోలుకొని వత్త ఉండు నారాయణ. పపకారం ఉండ భార్య లచ్చమ్మ మాటలు పట్టుకొని అరణ్యవాసము లోపల క్షత్రియ మధ్యాన్ని తోలుకొని వచ్చిండు. ఆనాడు ఏమన్నాడు, చెల్లె పుచ్చగా నెంబడి నువ్వు పోతే నువ్వు రాజుల పిండాని బియ్యలేవా, నీ మీద ఎండి బంగారు ఏళ్ళ సిరివంతం చెల్లె పట్టు వస్త్రాలు కట్టుకుంటే ఎవరన్నా నిన్ను చూసి మోజు పడతారు అని పాత బట్టలు తీసిండు, చెల్లెకిచ్చిండు. చెల్లె మీద ఉన్న ఎండి బంగారం తీసుకున్నాడు, కొత్త వస్త్రాలు బట్టలు తీసుకొని చెల్లె మీద గెల తీసుకున్నాడు.
చెల్లెలద్దు అమ్మకు పుచ్చగాన్ని చూస్తున్నా అనగాని మగలుతున్నా నేను నీ తోడ పుట్టిన చెల్లెను రా అన్నా. అన్న నేను సోడమ్ముకున్నానా అన్నా, అన్న నేను తవడమ్ముకున్నానా అన్నా, అన్న నేనేమో దొంగతనం ఎత్తిరా అన్నా, ఎవలంగతనం ఎత్తి పుచ్చగానికి చిన్న లగ్గము చేసి పట్టు వస్త్రాలు నిమించుకొని పాద బట్టలు కట్టిస్తున్నా అన్నా. అన్నా నీ కళ్ళు మొక్కుతానేనా అన్నా, అన్నా నీ కళ్ళు మొక్కుతానేనా అన్నా, అన్న నీ బంద పంచను రానా అన్నా. అన్నా ఈ పుచ్చగాడిని పట్టుకొని ఏ రాజ్యం పోవాలి అన్నా, నాతోని మాట్లాడతలేడా అన్న, నాకు పెళ్ళెదురా అన్నా, అన్న నీ ఇంటి కాడరా అన్నా, బతికినన్ని రోజులు నీ దాసి పని చేస్తారన్నా, నన్ను సాధినందుకన్నా అదినే బట్టలు రానా అన్నో, నేను బట్టాలు విందుతారా అన్నో, నేను పాసి పళ్ళు తాగుతారా అన్నో, ఈ పుచ్చగాడికి ఇచ్చి అదేనా అన్నో, అన్న నాకు పెళ్ళి అయ్యకురా అన్నో, నాకు లగ్గమ్ము అయ్యకురా అన్నా, అన్నా బుచ్చగాడికి ఇచ్చి నాకు పెళ్లి చేసి అన్నా అడగడం ఎడగాడి కోతులు అయ్యకన్నా ఏడిళ్ళ పిల్లి కూడు చేసి అన్న నాకు చిన్ననాడు సుంది తల్లి ప్రేమ గుర్తు లేదు, తండ్రి ప్రేమ గుర్తు లేదు, అన్న నీకు నేను వత్తరా అన్నో. అన్నగారి కళ్ళ వీరాగా చెల్లరా అయ్యాక చెల్లెబడ అట్టేనా రాయనా. అన్నగారి కళ్ళ మీద పడ్డ కనికరు లేని ముండా కొడుకు అటువంటి భార్య అటువంటి చేతుల కీలుబొమ్మయ్యాడు. చెల్లెరాని చెల్లెల బుర్రకిచ్చిండు లోపల మన తిరివేరా చెల్లె మళ్ళత్తాడు విడిచిపెట్టిండు. అటువంటి లలిత లలంగిరి పట్టం ఏరవచ్చిండు లచ్చపాటి రాజు. లలిత లలంగిరి పట్టం ఎప్పుడు ఏరవచ్చిండు అటువంటి పుచ్చగాని ఎంబడి చెల్లె నామాల దేవైనా అటువంటి బుచ్చపతి రాజు ముంగట పోతున్నాడు. కట్టె చేతులు పట్టుకొని పిడిగిలు ఇరవై లక్షలు పొంగుటి తొంభై లక్షలు ఉన్నాయి. అటువంటి బుచ్చపతి అంటే లేడు. బుచ్చపతి రాజు మాట్లాడుతున్నారు లేకపోయినవ్వా. కోనదా ప్రాణేశ్వర నీకు చిరను లగ్గం చేసి ఈ అడవిల పల్లెలకాయలు ఉచ్చుకొని శిలపల్ల రక్తాలు గారుతున్నాయి నాదాని కన్న తల్లి పరటాల కొంగు బట్టి భరత పాదాలు చుడుతున్నది. అడవి లోపల తిరుక్కుడ తిరుక్కుడ శాంబాపురి పట్నం వస్తున్నరే నా తల్లులారా.
శాంబాపురి పట్నం లోపల కాశుంబాగా తోటల్ల కదని మరుచాల కాడికి వచ్చిండు. బుచ్చపతి రాజు అటువంటి మొండి చేతులతోని ఈ కట్టె ఆ కట్టె జమ చేసి చిన్నంగా పూరు గుడిసేసిండు. బామా నా మానదేవి, నువ్వు రాజుల పిండారివి, నువ్వు ఊళ్ళో పోయి అటువంటి కొంచెం బుచ్చ పెట్టావా కౌలవన్నీ నెయ్యంటే నిన్నెవలేనికి ఎట్లెత్తరే? చూస్తే మంచిగా కనిపిస్తున్నాయి, ఏదైనా కట్టం చేసుకుని బతకచ్చు అని నిన్ను అంటారు. బామా ఈ పూరు గుడిసెల్ల నువ్వు నేను అటువంటి శాంబాపురి పట్టం పోయి మరి ఇల్లు ఇల్లు తిరిగి అటువంటి కంకడ గడగడ కోని కంకడ కంకడ కోని తీసుకొని వచ్చి నిన్ను నేను చదువుకుంటా బావా అని బుచ్చపతి రాజు శాంబాపురి పట్టం బయలుదేరిండు నా తల్లులారా. బుచ్చపతి రాజు శాంబాపురి పట్టం లోపల పూరు గుడిసె లోపల నామాల దేవుని నుంచిండు. అయ్యా తందనార వై దేవనందనారా, తందనార వై దేవనందనారా, దానము చేసే తల్లులాల మీరు, దానాలు మీరు అయ్యరమ్మా, ధర్మము చేసే తల్లులాల మీరే, ఆ ధర్మాలు మీరు అయ్యరమ్మా, ధర్మాలు మీరు అయ్యరమ్మా. శాంబాపురి పట్టము లోపల గానాడు గారాడు బుచ్చపతి రాజు దానం చేసే తల్లులాల బాపులాలా అని ఆనాడు శాంబాపురి పట్నం లోపల కొమ్ము చేత పట్టిండే అవ్వా. నీ కొడుకుల్లా కొడుకునాయి వత్త, కొడుకుల్లా కొడుకునాయి వత్త, ఓ అవ్వలాల దానం చేసే తల్లులాల నాకు దానం అయ్యింది.